కరెంట్ వచ్చింది అంట సున్నా మారుతానా?
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 8 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. జత జతకు కాంపిటీషన్, చివరి జత వరకు కాంపిటీషన్, 10వ జత వరకు కూడా ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూడాలి మరి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. నా కొద్దిసేపు పక్కన నన్ను 20 మంది చూస్తున్నారన్న, లైకులు మాత్రం ఒక్కటి కానీ రావడం లేదు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వాస్తవుల జత నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వాస్తవుల జత కన్నా 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? జత జతకు కాంపిటీషన్. అవుటర్ ఎవరు ఉండొద్దన్న కోర్టులో బయటికి పోవాలా? ఇది గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
నా ప్లేస్లు వచ్చేసి 6 ప్లేస్లు అనుకుంటానా, 6 బహుమతులు అనుకుంటా అన్న.
ఏకా
30 మంది చూస్తున్నారన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైకులు చేయండి అన్న. 2 లైకులు మాత్రమే వచ్చాయి.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని చాగంరెడ్డి లింగారెడ్డి గారి జత 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 5 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. బొగ్గుల రామ ఓబుల్ రెడ్డి గారి జత కన్నా 5 సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి ఈ జత.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 40 మంది చూస్తున్నారు. 40 మందిలో 20 లైకులు కానీ లేవన్నా.
ఏకలు రావాలా,
6 లైకులు మాత్రమే చేశారు.
కేరింతలు రావాలా?
హెవీ హెవీ కాంపిటీషన్ జత అన్న.
ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి.
హెవీ హెవీ కాంపిటీషన్ జత అన్న. సిద్ధ విద్యాలయ విభాగంలో
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
నువ్వా నేనా అంటూ పోటీ చేస్తాయన్న ఈ జత. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత అన్న. దీనికి డ్రైవర్ వచ్చేసి వీరారెడ్డి గారు అండి, జూనియర్ వీరారెడ్డి గారు. ఐదవ జత కానీ సిద్ధంగా వస్తున్నాయండి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 18 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబు లాగుతున్నటువంటి జత చిరునామా.
50 మంది చూస్తున్నారన్న. 50 మందిలో సగం లైకులు కానీ చేయడం లేదు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల షేర్ అవుతుంది. అలాగే లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. బొగ్గుల రామ ఓబుల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల టౌన్ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆర్కేపీ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న. మొదటి బహుమతి వచ్చేసి 40,000 రూపాయలన్న.
ఏకాల రావాలా, చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుందండి.
ఎం జగదీష్ అన్న హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న మన ఛానల్ని.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
ఐదవ జత కూడా రెడీగా వచ్చేసాయండి, సిద్ధంగా ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ జత 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. బొగ్గుల రామ ఓబుల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల టౌన్ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా.
జగదీష్ అన్న అర్థం కావడం లేదన్న. టెంపుల్ అమ్మ కాలింగ్ అయిందన్న. మళ్ళా చేతి పెద్దల ఇప్పుడు నా పని ఉండేది. అర్థం కావడం లేదన్న జగదీష్ అన్న. ఐదవ జత కూడా రెడీగా వచ్చేసాయండి, చూడవచ్చు మీరు. అవతల ఉన్నాయి. దుమ్ములేస్తుంది అన్న, దుమ్ములేస్తుంది అంత.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 7 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత 7వ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
10వ జత అన్న తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత చిట్ట చివరి జత అన్న 10వ జత.
కేకలు రావాలా, కేరింతలు రావాలా, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 70 మంది చూస్తున్నారన్న. 70 మందిలో 35 లైకులు మాత్రం కూడా లేవు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వాస్తవుల జత 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? జత జతకు కాంపిటీషన్, కురుక్షేత్ర మహాసంగ్రామం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. జత జతకు కేకలు రావాలా?
నా అంజిరెడ్డి అన్న, ఇది వచ్చేసి కేటగిరీ విభాగం కాదన్నా, సేద్యపెద్దుల విభాగం. సేద్యపెద్దుల విభాగం అన్న, ఆర్కేబుల్స్ ఉండవు దీంట్లో.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 9 నిమిషాల సమయం 5 నిమిషాలు ఉన్నది. 9 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఐడియా లేదన్నా స్టోన్ వెయిట్ వచ్చేసి
గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు రావాలా? మీ నుంచి స్పందన జత చివరికి వెళ్ళిపోతాయి.
ఐడియా లేదన్నా స్టోన్ వెయిట్.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. 11 నిమిషాల సమయం పూర్తయినది. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 10 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు కేక.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 70 మంది చూస్తున్నారు, 25 లైకులు మాత్రమే చేశారు. వరదాయిపల్లె స్టోనే అన్న ఇది. వరదరాజుల రెడ్డి బుల్స్ అన్న, ఇది అదే అన్న వరదాయిపల్లె స్టోనే,
సమయం 3 నిమిషాలు ఉన్నది.
మైదుకూరు వరదాయిపల్లె అన్న.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 12 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు రావాలా మీ నుంచి స్పందన జత చివరికి వెళ్ళిపోతాయి.
ఐదవ జత సిద్ధంగా రావాలి, ఆరవ జత కూడా అందుబాటులో ఉండాలి. జత జతకు కాంపిటీషన్. వీరారెడ్డి గారు జత జతకు కాంపిటీషన్. ఇప్పుడు తోలాలా, సాయంత్రం క్యాష్ పేమెంట్ తీసుకోవాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం.
అన్న ఎస్ఎస్ బుల్స్ అన్న.
సమయం 2 నిమిషాలు అన్నది, 13 నిమిషాల సమయం పూర్తయినది.
ఈ యొక్క జత వచ్చేసి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత అన్న. సేద్యవిద్యల విభాగంలో కాంపిటీషన్ జత.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
కేకలు రావాలా?
చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డి వారిపల్లె జత అన్న.
కేకలు రావాలా? కేరింతలు రావాలా?
ఈ యొక్క జత చిరునామా చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా అన్న.
కేక! సమయం ఒకే ఒక్క నిమిషం. 13వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 14 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
లైక్ చేయండి అన్న చూస్తున్న వారు.
కేకలు రావాలా? సమయం 30 సెకండ్లు.
బార్ పూర్తి చేయలేదన్న, గ్యాప్ ఉందన్న, ఒక 5 అడుగుల దాకా గ్యాప్ ఉంది. బార్ అయితే పూర్తి చేయలేదు.
అన్న చెప్తారన్న యాంకర్ గారు. లైక్ చేయండి అన్న చూస్తున్నవారు. డ్రైవర్ వీరారెడ్డి గారు అండి, పోతిరెడ్డిపల్లి గ్రామం వారు. సీనియర్ వీరారెడ్డి గారు కాదండి, జూనియర్ వీరారెడ్డి గారు. 14 బార్లు అంటున్నారండి, ఏమో చెప్తారో యాంకర్ గారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే SMB Ongole bulls YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం జత వారి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఐక జత 3488 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ఓకే, thank you అండి. పెడతానన్నా నెక్స్ట్ జతకి.
ఆలస్యం చేయరాదన్న 5వ జత కూడా అందుబాటులోకి రావడం జరిగింది.